అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో భాగంగా రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పినా మనకు చాలామందికి ఇంకా డబ్బులు అంటే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. దీన్నే మూడు విడతల్లో ఇస్తామని చెప్పింది. ఒకసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పింది. మరి మూడు విడతల్లో కూడా మనకు ఇప్పటికే రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. మరి రెండు విడతల డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేసినటువంటి నేపథ్యంలో మనకిప్పుడు మూడో విడత పైన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి మూడో విడతలో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి మూడో విడత కింద మనకు డబ్బులు జమ కావడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా కొత్త వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పటికే రెండు విడతల డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. తాజాగా మూడో విడత పైన ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మరికొన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని ప్రభుత్వం మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఇప్పటికే మనకు మూడు విడతల డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి అందులో రెండు విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అయితే జమ అవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మూడో విడతలో 6000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి 6000 రూపాయలు రావాలి అంటే మనకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలన్నమాట. మరి ముఖ్యంగా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే మనకు అందించడం జరుగుతుందన్నమాట. మరి అప్లై చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకున్న తర్వాత మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోవడానికి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీరు ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. Now your status పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత క్యాప్చా అడుగుతుంది. ఆ క్యాప్చా ఇచ్చేసి మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా, మీరు అప్లికేషన్ వేస్తుంటే మీకు అప్రూవల్ అయిందా లేదా, లేకపోతే రిజెక్ట్ అయిందా అనే వివరాలన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇట్లా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలంటే మీరు నేను చెప్పిన విధంగా కూడా అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా మనకు డబ్బులు రావాలంటే ఇలా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవాలనే దానికి సంబంధించి నేను ఎన్నో వీడియోలు అప్డేట్స్ అయితే ఇచ్చాను మీకు. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇట్లా మీరు ఈకేవైసీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. లేదు అనుకుంటే మీ సేవకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు అకౌంట్లోకి డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఇప్పుడే మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా మరి మిగతా కొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అంటే పంటలు ఏదైతే మీరు ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటలు నష్టపోతే ఈ పంట నష్టపరిహారం కింద మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఈ పంట నష్టపరిహారం కింద మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీరు మీ యొక్క డబ్బులు పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇట్లా చేసుకోండి. ఒకవేళ అకౌంట్ అనేది ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ కొత్త అకౌంట్ కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బాగుంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇట్లా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి దీంతో పాటుగా ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా మీరు కనుక ఎలా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మనకు ముందుగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు పడినటువంటి వారు కూడా ఈ అప్డేట్స్ చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి దీంతో పాటుగా మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం డబ్బులు కూడా రాబోతున్నాయి. అంటే ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద మనకు ఒక్కొక్కరికి కూడా ఎకరానికి ₹10,000 చొప్పున డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని లబ్ధి పొందండి. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తాను.